5వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్న కొన్ని ప్రశ్నలు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా అనే గేయాన్ని రచించింది ఎవరు? దీనికి జవాబు రాయప్రోలు సుబ్బారావు గారు. ఈయన బిరుదులు అభినవ నన్నయ, నవ్య కవితా పితామహుడు. రచనలు తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమారం, కృష్ణకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల మొదలైన కావ్యాలు, రమ్యాలోకం, మాధురీ దర్శనం, లక్షణ గ్రంథాలు రచించారు. ఈయనకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అనే బిరుదును ఇచ్చి సత్కరించింది. ఆంధ్ర భాష అమృత మంద్రాక్షరంబులు అనే పద్య రచయిత ఎవరు? దీనికి జవాబు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. తెలుగు బాల శతకాన్ని రచించింది ఎవరు? దీనికి జవాబు జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు కరుణశ్రీగా ప్రసిద్ధి చెందారు. ఈయన కరుణశ్రీ, ఉదయశ్రీ, విజయశ్రీ, అరుణ కిరణాలు మొదలైన ప్రసిద్ధ ఖండకావ్యాలు రచించారు. వడగళ్ళు గేయ రచయిత ఎవరు? దీనికి జవాబు ఏడిద కామేశ్వరరావు గారు. ఈయన రేడియో అన్నయ్యగా ప్రసిద్ధులు. ఈయన రచనలు రాష్ట్రగీతం, జైలు రోజులు, ఇండోనేషియా చరిత్ర. పాలేరు నుండి పద్మశ్రీ వరకు అనేది ఎవరి స్వీయ చరిత్ర? దీనికి జవాబు బోయి భీమన్న. ఈయన పాలేరు, కవిరాజు అనే నాటికలు, గుడిసెలు కాలిపోతున్నాయి, మధుగీత అనే ఖండకావ్యాలు రచించారు. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం ఈయనకు లభించింది. పెన్నేటి పాట రచయిత ఎవరు? దీనికి జవాబు విద్వాన్ విశ్వం గారు. ఈయన ఇతర రచనలు విలాసిని, రాతలు గీతలు. రాయలసీమ సౌందర్యాన్ని, విషాదాన్ని సమంగా చిత్రించారు. బొక్కసం అనగా అర్థం ఏమిటి? దీనికి జవాబు ధనాగారం. ఉభయకవి మిత్రుడు అనే బిరుదు ఎవరికి కలదు? దీనికి జవాబు తిక్కన. నన్నయ్య, తిక్కన, ఎర్రన ఈ ముగ్గురు కవులను కలిపి కవిత్రయం అంటారు. ఈ ముగ్గురు మహాభారతాన్ని సంస్కృతం నుండి తెలుగులోకి అనువదించారు. నన్నయ్య ఆది సభా పర్వాలను, అరణ్య పర్వంలో సగభాగాన్ని రచించారు. తిక్కన విరాట పర్వం నుంచి స్వర్గారోహణ పర్వం వరకు మొత్తం 15 పర్వాలను రచించారు. ఎర్రన నన్నయ్య వదిలిన అరణ్య పర్వంలోని మిగిలిన భాగాన్ని రచించారు.
నన్నయ్య బిరుదులు ఆదికవి, వాగనుశాసనుడు. నన్నయ్య ఆంధ్ర మహాభారతంతో పాటు ఆంధ్ర శబ్ద చింతామణి అనే గ్రంథాన్ని కూడా రచించారు. తిక్కన బిరుదులు కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. తిక్కన మహాభారతంలోని 15 పర్వాలతో పాటు నిర్వచనోత్తర రామాయణం అనే గ్రంథాన్ని కూడా రచించారు. ఎర్రన బిరుదులు ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు. హరివంశం, నృసింహ పురాణం అనే గ్రంథాలను కూడా రచించారు. చివరి ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం తెలిసిన వారు నాకు కామెంట్ చేయండి. ఈ ప్రశ్న ఏమిటంటే, ఆమడ అనగా అర్థం ఏమిటి? ఆమడ అనగా అర్థం ఏమిటి?